ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ రోజున మనం అనేక సందర్భాల్లో మనం చూసుకుంటే సేంద్రియ వ్యవసాయం గురించి, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం గురించి, ఈ మధ్యన అంటే సేవ్ సాయిల్ అంటే మట్టిని రక్షించాలి అన్న ఒక ఆలోచనతో కూడా మన మిత్రులందరితో కలిసి మనం ముందుకెళ్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో చాలా మంది ఈ ఆహారపు అలవాట్ల గురించి ఎక్కువ మందికి ప్రచారం చేయడం, మొన్న ఒక మిత్రుడు మాట్లాడుతూ ఉన్నారు ఏమనంటే, ఎవరైతే అనారోగ్యం బారిన పడ్డారో వారు ఈ ఆహారాన్ని తినడానికి ఇష్టపడతా ఉన్నారు. మిత్రులారా, ఏదైనా కానీ దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో అని మాట్లాడుతూ ఉంటారు పెద్దలు చాగంటి కోటేశ్వరరావు గారు కానీ మహానుభావులు చాలా మంది. ఈ రోజున అన్నీ ఉండంగానే, ఆరోగ్యం బాగుండగానే మనం ఏం చేయాలో అవి చేసుకుంటూ ముందుకు వెళ్తూనే మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది అని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆహారపు అలవాట్లు ఏదైతే ఉందో శరీరానికి ఇంధనం ఆహారమే కదండి. ఈ ఇంధనం అన్నది కరెక్ట్గా లేనప్పుడు బండి ఎంత దూరం నడుస్తుంది కదా. అలాగే మనం తీసుకునే ఆహారం కూడా అది ఔషధం అవ్వాలి మన ఆరోగ్యానికి, మన జీవితానికి కూడా. అలా లేనప్పుడు అది విషమైనప్పుడు మనం కూడా రోగగ్రస్తులు అవుతూ ఉంటాం.